ప్రతి ఒక్క స్త్రీలోనూ కొన్ని గొప్ప గుణాలుంటాయి. మీరు ఎంత గొప్పగా ఉండగలరో, ఎంత ప్రేమించగలరో
ఇంకెవరు రాలేదేంటి?
మీ సామర్థ్యం మీకు తెలియదు. కానీ.
ఆ, సరదాగా చూ సో చెప్పుకుందాం మరి. హలో గాయ్స్, నమస్కారం. ఎలా ఉన్నారు? ఏంటి మ్యాటరు? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. సరదాగా సోది చెప్పుకుందాం. ఏదన్నా మీకు ఏమన్నా ఆన్సర్లు ఏమన్నా కావాలన్నా, క్వశ్చన్స్ ఏమన్నా అడగాలన్నా, ఏమన్నా నాకు తెలిసినవి ఏమన్నా ఉంటే కనుక చెప్తాను. కానీ ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Okay. Disable your community guidelines. ఎవరో ఒకరు చూస్తున్నారు, ఎవరో ఏంటో. హాయ్ హాయ్ అండి. హాయ్ లక్ష్మి గారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేము అంటే మీకు ఎందుకు వచ్చిందంటే లైవ్లోకి ఒకటి చెప్పడానికి. ఇప్పుడు మా పెద్ద డ్రైవర్ అని ఒక కుర్రోడు ఉండి, మా ఫ్రెండ్ గారు మారేష్ అన్న కుర్రోడు చేస్తున్నాడు కదా, ఆడితో చేసిన వీడియోలు ఏమైనా నచ్చుతున్నాయా లేదా ఏమన్నా చెప్తారేమో. ఒకవేళ నచ్చకపోతే అన్ని గెంటేద్దాం బయటికి, ఛానల్లోకి రానివ్వకూడదు మళ్ళీ అని అడుగుదామని వచ్చాను.
ఒరే మరీష్, నిన్నే అడుగుతున్నాను, నీ గురించి అడుగుతున్నాను. ఎవరు మాట్లాడట్లేదు, ఉండట్లేదేమో నువ్వు. మళ్ళీ రానివ్వను నిన్ను ఛానల్లోకి. చూస్తున్నారు, చాలా మంది చూస్తున్నారు కానీ మాట్లాడట్లేదు. ఏంటో మరి నచ్చలేదేమో నీ ఫేస్. చాలా. హరీష్ జానా, హాయ్ హాయ్ బ్రో. ఇంకో ఈడు ఈడు అసలు నచ్చుతున్నాడా ఏంటి, అసలు ఏం మాట్లాడట్లేదు. ఆ, సరదాగా సోది చెప్పుకున్నాం. ఈడు మర్చిపోయాను మీకు, ఆ రోజుని వీడియో చేశాను కదా, డబ్బులు వీడియో. అది నేను ఏదో సరదాగా చేశాను, కానీ వీడికి మాత్రం డబ్బులు బాగా దోలతీరుతున్నాయి. ప్రతి ఒక్కరు ఫోన్ చేసి అంట, ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ఒక ఐదు వందలు కొట్టు, వెయ్యి కొట్టు అని అడుగుతున్నారంట. లేవు అని చెప్తుంటే వీడియో చూసారు అని చెప్పి మళ్ళీ ఆ వీడియో మళ్ళీ గిడికే పంపుతున్నారంట. అయ్యో, నేను నేను ఆ రోజు నేను సరదాగా తీశాను, కానీ అది వీడికి సీరియస్ అయ్యింది అన్నమాట. చెప్పరా, హాయ్ చెప్పరా, మీ ఫ్యాన్స్ ఉంటారు కదా.
నీకుంటారు, నాకెందుకుంటారు?
నాకు ఫ్యాన్స్ ఏమంటారా బాబు, నీ వల్ల పెరుగుతున్నారు నిజం. Crazy friends are you gathering. Thank you brother. Gaurlal D seventy one, thank you thank you bro. Bro కొత్తగా ఛానల్కి వస్తే కనుక కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. ఇంకా ముందు ముందు కొంచెం కంటెంట్ చేస్తాం. అంటే మాకు ఖాళీ ఉండట్లేదు బ్రో. ఇదిగో ఇప్పుడు వచ్చాము, ఏదో సరదాగా వచ్చాము, రోజుకు ఒకసారి అన్న మీట్ అవుతాము, ఏదో వచ్చాము ఇలాగా. ఈయనకైతే మాత్రం రోజు అంతా ఖాళీయే, ఈయనకి ఖాళీ, ఏ అసలు పని ఏమి ఉండదు, ఖాళీగానే ఉంటారు. అస్సలు పని ఉండదు, పాట ఉండదు, ఏం ఉండదు. అలా పొద్దున్నే లెగుస్తాడు, టిఫిన్ చేస్తాడు, టిఫిన్ చేసి మళ్ళీ ఒక నీట్గా ఒక స్లీప్ వేస్తాడు. మళ్ళీ స్లీప్ వేసిన తర్వాత మళ్ళా భోజనం వచ్చేస్తుంది. భోజనం వచ్చిన తర్వాత మళ్ళా తింటాడు, మళ్ళా ఒక స్లీప్ వేస్తాడు. ఆ తర్వాత మళ్ళా ఈవినింగ్ స్నాక్స్ వస్తాయి. ఈ డ్యూటీ ఏమి ఉండదు. శాలరీ మాత్రం కొయ్యటవాడు వీడికి మరి ఇలాంటి కొయ్యటవాడు నాకు దొరకాలని నేను అనుకుంటున్నాను. కానీ అసలు చాలా సేఫెస్ట్ ఇల్లు ఇది. అది.
జోక్స్ అపార్ట్ సరదాగా అంటున్నాను. ఈడు చేసి పని ఈ కువైట్లో ఎవడో చేయడు, అంత గట్టిగా చేస్తాడు. తిండి ఉండదు, తిప్పలు ఉండవు, అంత గట్టిగా చేస్తాడు. పొద్దున్నే లేస్తాడు. మొన్నటి వరకు రీసెంట్గా చలి, ఇప్పుడు చలి తగ్గిపోయింది. రీసెంట్గా చలి అయితే పొద్దున్నే ఎన్ని గంటలు లేచేవాడు రా నువ్వు? ఐదున్నర. ఐదున్నర మేము లేగడమే. నేను శీతాకాలం అయితే తొమ్మిదిన్నర పది గంటలు లేచేవాళ్ళు. అప్పటికి వీడు కార్లు కడిగేసి లేచిపోయి కార్లు కడిగేసి టిఫిన్ చేసేసి బయటికి వెళ్ళిపోయి డ్యూటీ చేసుకుని వచ్చి నాకు ఫోన్ చేసి నన్ను లేపేవాడు. అంటే చూడండి ఎంత చల్లో లేచేవాడు. అది అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ వస్తే వస్తుంది, లేదంటే లేదు. బయట ఏదన్నా రెస్టారెంట్కి వచ్చి తినడం, మళ్ళా వెళ్ళిపోవడం. వెళ్ళిన తర్వాత మళ్ళీ డ్యూటీలు ఉంటాయి, డ్యూటీలు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యాహ్నం భోజనం. మీరు ఏమనుకుంటున్నారు, ఏ టైంకి వస్తుంది అనుకుంటున్నారు భోజనం? మహా అయితే పన్నెండు, పన్నెండున్నర ఒంటి గంటల లోపు వస్తుంది అనుకుంటున్నారా? అలా అనుకుంటే కనుక బిర్యానీలో కాలు వేసినట్టే. వీడు భోజనం రావడమే మూడున్నర నాలుగు అవుతుంది, మూడున్నర నాలుగు అవుతుంది. అదైనా వచ్చినా కూడా ఖాళీ ఉంటే భోజనం చేస్తాడు, ఖాళీ ఉంటే భోజనం చేస్తాడు, లేదంటే లేదు. అదే సాయంత్రం, ఇంకా సాయంత్రం భోజనం వేస్తారు. ఇదే తిన్నందే ఇంకా అదేం తింటాడు? వాడికి నచ్చితే తింటాడు, లేదంటే లేదు. బయటికి వెళ్ళి బిర్యానీ ఏదో తెచ్చుకుని తినేడు అంతే. అట్లా ఉంటుంది. కుర్రాడు అయితే మాత్రం చాలా కష్టపడతాడులే, ఎందుకంటే కువైట్ కూడా అలాంటి వాళ్ళే. చెప్తే నమ్మరు మీరు. ఎక్స్ట్రా ఎక్స్ట్రా చేస్తున్నా వీడు కొంచెం ఎక్స్ట్రాగా చెప్తున్నాడు అనుకుంటున్నారేమో. వర్షంలో వర్షం పడుతుంది, ఫుల్ వర్షం పడుతుంది. ఆ వర్షంలో కారు కడుగుతున్నాడు. వాళ్ళు కువైట్ వాడు వచ్చాడు. అంత ఆ వర్షం ఫుల్ వర్షం పడుతుంది. ఫుల్ వర్షం పడుతున్నప్పుడు వచ్చాడు బయటికి. ఏదో పెద్ద సౌండ్ వచ్చేస్తుంటేనే వాళ్ళు కువైట్ వాడు వచ్చాడు బయటకు వచ్చి, అది సౌండ్ వస్తుంది ఏంటని చూడడానికి వచ్చాడు బయటికి. వచ్చి మనోడు కార్లు కడగడానికి బకెట్ తోటి అలా కూర్చుని ఉన్నాడు. కూర్చుని ఉంటే వచ్చాడు, చూసుకున్నాడు, వెళ్ళిపోయాడు. అంతేగాని వర్షం వస్తుంది కదా ఇప్పుడు ఎందుకు వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపో అసలు అన్న మాట కూడా అనలేదంట. అందరికీ మంచోళ్ళు దొరకరు, అందరికీ మంచోళ్ళు దొరకరు. అలాగని అందరికీ చెడ్డ చెడ్డోళ్ళు దొరకరు. అంతే, టైం అంతే. ఇంకేంటి మరి చెప్పండి ఫ్రెండ్స్, సోది చెప్పుకుందాం సరదాగాని. ఒకసారి నా లైవ్ ఆన్ చేయి ఒకసారి.
ఏంటి రావట్లే?
లైవ్ వీడియో కింద వస్తుందా?
ఏ పేరేం రావట్లేదేంటి? డైరెక్ట్ SRVLOGSIND అని వచ్చేసిందా? నేను చాలా అరేంజ్ చేశాను రా. ఇంకా నేర్చుకోవాలి అయితే, లైవ్ పెట్టేటప్పుడు ఇంకా నేర్చుకోవాలి అయితే. చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేంటి మరి విషయాలు విశేషాలు? అయితే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. నాకు నా దరిద్రం దశావతారాలు ఎత్తేసి సుడి సుడిగుండంలా తిరిగేసి నన్ను అందులో పడేస్తుంది. అలాగే డబ్బులు లేవురా స్వామి అనుకుంటే నా ఫోను నీటిలో పడిపోయింది. అదే నీటిలో అంటే ఏ సముద్రంలోనో ఏ కాల్లోనో లేకపోతే ఏ వాష్రూమ్లోనో అనుకుంటున్నారేమో, కాదు. ఇప్పుడు కుకింగ్ చేసుకునేటప్పుడు కూరగాయలు కోసుకోవడానికని ఒక బౌల్లో వాటర్ పెడతాం కదా, ఆ వాటర్ పెట్టిన దాంట్లో నేను మంచం మీద ఫోన్ పెట్టి వీడియోస్ పెట్టుకుని చూసుకుంటూ చేస్తాను. అయితే ఇది జరిగిన తర్వాత ఎలాగా ఫో అంటే నాకు తెలియదు, నేను ఫోన్ అక్కడ పెట్టేశాను. పెట్టేసి దుప్పడే అడ్డుగా ఉందని అలా పక్కన లాగేశాను. అది ఎప్పుడు పడిపోయిందో పడిపోయింది. నేను ఫోన్ కోసం మొత్తం నెతికేస్తున్నాను, రూమ్ అంతా నెతికేస్తా ఉంటే నీటిలో ఉంది. సడన్గా కిందకి అలా లుక్ ఎత్తే నీటిలో ఉంది అమ్మగారు. ఫ్లాష్ లైట్ ఆన్ అయిపోయి స్క్రీన్ ఆఫ్ అయిపోయి ఉంది. తీసుకెళ్ళి తిప్పాను, చాలా హాస్పిటల్కి తీసుకెళ్ళాను, కానీ ఎక్కడ పని అవ్వలేదు, ఎక్కడ పని అవ్వలేదు. ఆఖరికి తిరిగి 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 నైటు ఒంటి గంటకి మా కువైట్కి ఫోన్ చేస్తే ఫోన్ కావాలి, నా ఫోన్ పోయిందని చెప్పాను. సరే వస్తున్నాను, నా దగ్గర ఫోన్ ఉంది ఇస్తాను అన్నాడు. ఐఫోన్ థర్టీన్ ఉంది, ఐఫోన్ థర్టీన్ ఉంటే అది ఇచ్చేస్తాను అన్నాడు. సరే కదా అనుకున్నాను. అలా అనుకున్న తర్వాత వచ్చాడు, ఫోన్ ఎతికాడంటే ఎక్కడ కనిపించలేదంట. ఫోన్ లేదు, ఫోన్ కొనుక్కుందాం రా అని తీసుకుని వెళ్ళాడు. అప్పుడు అప్పుడు ఫోన్ కొనిపించాడు, ఒంటి గంటకు ఫోన్ కొనిపించాడు. అట్లా ఉంటుంది కోయటోళ్ళతోటి. ఎందుకంటే వాళ్ళ అవసరం, వాళ్ళ అవసరం అయితే ఏదైనా చేస్తారు, ఎంత టైం అయినా ఎప్పుడైనా చేస్తూ ఉంటారు. అది
Anis. Oh oh sorry భయ్యా, సారీ భయ్యా, అలా సారీ.
అబ్బాయి. Okay okay okay. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎవరు మాట్లాడట్లేదేంటి? ఒక్క నిమిషం. Hi friends, hi friends. మా ఫ్రెండ్ మా రూమ్మేట్ ఫోన్ చేశాడు, అందుకని లైవ్ కట్ అయింది.
మాట్లాడట్లేదు ఎవరు ఏంటి? ఏంటి అంటున్నాడు? ఆ. బ్రో కొత్తగా ఎవరైనా వస్తే కనుక ఛానల్ లైక్ చేసుకోండి, సారీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నాకు హెల్త్ బాగోట్లేదు, సో వీడియోస్ కూడా అలా పెట్టలేకపోతున్నాను, డైలీ పెట్టలేకపోతున్నాను. సరదాగా అలా జమియాలోకి వెళ్దాం, అలాగే వెళ్ళి అలా జమియా అంతా చూపిస్తాను ఒకసారి. జమియా అంటే ఏముండదు, సూపర్ మార్కెట్ కానీ అన్నీ ఉంటాయి. మన ఇంటి దగ్గర మన ఇండియాలో జమియాలోకి వెళ్దాం. మన ఇండియాలో ఇది ఉంటుంది కదా, మోరు, విక్టరీ బజార్, ఇంకేముంటాయి, డీమార్ట్, డీమార్ట్ కదా, డీమార్ట్ కదా, డీమార్ట్ కదా, రిలయన్స్.
రిలయన్స్ రిలయన్స్.
డీమార్ట్లో ఏమి ఉండవులే ఇక్కడ. డీమార్ట్ అంటే జమ్ జమ్ అంటారు డీమార్ట్ని. జమ్ జమే కదా, అక్కడే కదండి ఉంటాయి. సుల్తానా, సుల్తాన్ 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 మార్కెట్లో ఉంటుంది డీమార్ట్ అండి నేను ఇక్కడ. సరే రివర్స్ చెప్తున్నాను. మల్లిక గంధారం సఖి మనోహరం ఉమ్. ఇక్కడికి రాకముందు, కువైట్కి రాకముందు ఇవి అంటే పిచ్చి నాకు, ఎంత ఇష్టమో. కానీ ఇక్కడికి వచ్చాక ఇవి బెల్లం పాకంలోనే ఏం నానబెడతారు అన్నారు, మరి అది నాకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చాక వీటి మీద ఇష్టం పోయింది, వీటి మీద ఇష్టం పోయింది. దీని బదులు వేరే ఉంటాయి చూపిస్తాను, ఇంకో కాస్ట్లీ. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, మనకు అప్పుడు ఇవి తెలియదు. ఇండియాకి వస్తే ఎవరైనా అవి తీసుకొస్తారు, కానీ ఇవి చాలా కాస్ట్, టేస్ట్ కూడా బాగుంటుంది ఇది. ఇంకా ఇండియాకి వస్తే ఇవి పట్టుకొస్తారు మనకి. రంజాన్ కదా, రంజాన్ స్టార్ట్ అవుతుంది కదా, ఎక్కువ ఎక్కువ సేల్ అవుతాయి. ఇది ఇది ఇంకో నేను ఇంకోటి చూపిస్తాను. పేస్ట్ చేసేస్తారు దీన్ని, దీంట్లో సోంపు వేసి పేస్ట్ చేస్తారు, పైన కూడా సోంపు వేస్తారు. ఖర్జూరాన్ని పేస్ట్ చేసి గింజ తీసి పేస్ట్ చేస్తారు దీన్ని.
ఏంటో తెలుసా? Hot dogs, hot dogs. ప్రతి వస్తువు దొరుకుతుంది ఇక్కడ, ప్రతి వస్తువు దొరుకుతుంది. కానీ ఫ్రెష్గా ఉండదు. ఇది కందిపప్పు, ఇది ఇది కందిపప్పు, మన ఇండియా కందిపప్పే, కానీ చాలా పెద్దగా ఉంటుంది. ఇది వండామంటే మినిమం ఒక గ్యా కుక్కర్ లేకుండా వండితే కానీ మినిమం ఒక రెండు గంటలు, గంటన్నర ఉడుకుతుంది అది. ఎక్కువ ఇక్కడ ఇది వాడతారు, ఈ పప్పు వాడతారు. పచ్చగా ఉంటుంది ఇది, సారీ పింక్ కలర్లో ఉంటుంది, ఇది పింక్ కలర్లో ఉంటుంది. ప్రతి వస్తువు దొరుకుతుంది, ప్రతి వస్తువు దొరుకుతుంది. ఇంకా చెప్పాలంటే ఇండియాలో లేని వస్తువులు కూడా దొరుకుతాయి ఇక్కడ. ఫ్రెష్ చికెన్ డేట్ చూడండి, ఎక్స్పైరీ డేట్ పద్నాలుగు రెండు ఇరవై ఆరు, ఎనిమిదో తారీఖు నిన్న అయ్యింది, పద్నాలుగో తారీఖు వరకు ఉంటుంది అది ఫ్రెష్. ఇది సామ్రాజ్యం అంటే చికెను, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు మొత్తం. ఇవి సమోసాలు చేస్తారు వీటితోటి, జిబును కుదరా సమోసాలు, ఫ్రూట్స్ అన్నీ ఫ్రీజ్ చేసినయే, అన్నీ ఫ్రీజ్ చేసినయే, ఏది ఫ్రెష్ ఉండదు ఇక్కడ. ఫ్రెష్ కావాలంటే బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి మనం. బయటికి వెళ్ళాలంటే ఇదే కదా బయట అంటారేమో, ఈ బయట కాదు, ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ దొరికి ప్లేస్లు ఉంటాయి. మటన్ ఇది కైమా చూసారా, తల బద్దలేసిపోద్ది కొడితే అంత స్ట్రాంగ్ ఉంటుంది.
हाँ
బాయ్.
मटर ये रखी रहे, मटर ये खत्म हो गई क्या?
సునా
मटर रखी रहे यहाँ पर।
సునీల్
भी चला लो बस तुमसे। अला माई थी ना।
ఉన్న మిన్ని పార్ట్ టైం
पार्ट टाइम मिलने की मटर माफी,
బటర్ బటర్ మటన్
मटर माफी, मटर मटर।
మయర్ మటన్ అంటున్నాడు, బటర్ అంటున్నాడు, మనకు అర్థమవుతుంది. ప్రాన్స్, సారీ ఏమన్నాడు ఇప్పుడు? ప్రాన్స్ బటరా మటనా?
మటా
ష్రింప్స్ పీల్డ్ అంటే మొత్తం తొక్క తీసేసిన రొయ్యలు ఇవి గడ్డలు అయిపోతాయి. డేటు ఇంకో ఇరవై ఎనిమిది ఏడు ఇరవై ఐదు, ఇరవై ఏడు ఏడు ఇరవై ఏడు, రెండు సంవత్సరాలు ఇచ్చాడు. మొత్తం మొత్తం అంతా అంటే ఇది ఇంత ఫుల్గా ఎందుకుంటున్నాయంటే రంజాన్ స్టార్ట్ అవుతుంది. సో రంజాన్ స్టార్ట్ అవడం వల్ల అన్నీ ఫుల్గా ఉంటాయి. హాయ్ బ్రో సునీల్, కొత్తగా వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. ఓకే,
తలాజా ఏంటయ్యా ఎందుకన్నా కదా
ఏం లేదు, నీట్గా రావడం, ఈ పక్కన మూత ఓపెన్ చేసుకోవడం, స్మెల్ నచ్చిందా కొట్టేసుకోవడం అంతే. స్మెల్ నచ్చిందా కొట్టేసుకోవడం అంతే. ఆడు ఎవడైనా వచ్చాడు అనుకో వేస్తాడు మనల్ని. బాగుంది స్మెల్ బాగుంది. అరే దా పోదాం రా బయటికి, చలి
లేదా బొమ్మి కుళ్ళు బొమ్మి
మనిషి పోదాం రా బయటికి. ఎంత తీసుకుందామా? ఓకే నర్స్.
ఈ సైకిల్లో రావడం
ఎవరు? టైం ఎంత అయింది
ఎనిమిదిన్నర. ఎన్నింటికి ఎట్టావు?
ఏం గుర్తులేదు. ట్వంటీ టూ మినిట్స్ అయ్యింది అంతే.
హాఫ్ అన్ అవర్ అవ్వాలా?
అలాని కదా మన అది అంటే ఎవరో చూడట్లేదు, అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
ముందు అయితే బాగుంటుంది. వస్తానికి బట్టి ఇంచుమించు మ్యాక్సిమం జనాలు అయితే వంద మంది పైన వస్తారు.
ఇది ఇక్కడ కనిపిస్తుంది చూసారు, ఇది మగోళ్ళు చేసుకునే మసీద్. ఇది ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది ఆడోళ్ళకి. ఇది మగోళ్ళది, ఇది ఆడోళ్ళది, ఎవరికాళ్ళు సెపరేట్. ఇది బాత్రూమ్. బ్రోస్ కొత్తగా వస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. అమ్మ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే మారేష్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా రేపు కలుద్దాం. అంతవరకు మళ్ళా రేపు సోది చెప్పుకుందాం. ఓకేనా, బాయ్, టేక్ కేర్.